వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీ ఇన్నర్ చైల్డ్ మీరేం చేస్తున్నారో అన్నీ మొత్తం ప్రతిదీ రికార్డ్ చేస్తుందని మీకు తెలుసా? మీరు మీ ఇన్నర్ చైల్డ్ మీ జీవితంలో ప్రతి ఆనందానికి, సంతోషానికి, ఆ శుభాలకు వాటిని పొందేటటువంటి ఆ గొప్ప శక్తి మనలో ఇన్నర్ చైల్డ్ రూపంలో ఉంది. అది అపరిమిత శక్తి. Welcome to my channel Infinity Universe Suresh. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని మరియు లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, స్పెషల్ హో'ఓపోనోపోనో హీలర్ని. ఆ అపరిమితమైన శక్తి మనం కోరుకున్న ప్రతి దాన్ని రికార్డ్ చేస్తుంది. మన కళ్ళతో మనం ఈ ప్రపంచంలో ఏం చూస్తున్నామో దాన్ని అట్రాక్ట్ చేసేలాగా చేస్తుంది. అది మంచైనా చెడైనా మనమే ఎంపిక చేసుకోవాలి స్వయంగా. మనం ఏం చూస్తున్నామో, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి? ఈ ఇదంతా ఎనర్జీతో కూడుకుని ఉంది. మన శరీరంలోని కోట్ల కణాలు కూడా ఎనర్జీతోనే కూడుకున్నాయి. ఆ ఎనర్జీనే అనంత విశ్వంలోకి వెళుతుంది, వేరే వేరే ఏమీ కాదు. ఆ ఎనర్జీ ఏ రూపంలో వెళుతుందో తిరిగి మనకి ఎన్నో రెట్లు వస్తుంది. ఎందుకంటే సమస్తం ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. ఈ ప్రపంచంలో గాలి, నీరు, నిప్పు, గ్రహాలు, మన శరీరంలోని కణాలు, మన ఆత్మ, మనం చేసే ప్రతి మాట. చూడండి, పెద్దవాళ్ళు ఎప్పుడూ అంటుంటారు, తదాస్తు దేవతలు తిరుగుతుంటారు, నెగిటివ్గా మాట్లాడొద్దని. తనను తాను ఒక వ్యక్తి తక్కువ చేసి మాట్లాడుకుంటూ తిట్టుకుంటా ఉంటే అలా మాట్లాడొద్దని చెప్తూ ఉంటారు. అంటే ఎనర్జీ లెవెల్స్ వెళ్తాయి అన్నమాట. అవి నిజమవుతాయి, తదాస్తు అంటాయి. అంటే ప్రతి విషయానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంది. ప్రతి పదానికి, ప్రతి శబ్దానికి, ప్రతి వర్ణానికి, ప్రతి ఋతువుకి, ప్రతి జంతువుకి, మొక్కలకు, లోహాలకు, ధాతువులకు, అన్నిటికీ, ఆహార పదార్థాలకు, పానీయాలకు కూడా ఉంటుంది. అందుకనే మనం ఆహారం తినేటప్పుడు కూడా ఇన్నర్ చైల్డ్ చూస్తూ ఉంటుంది. దాన్ని ఇష్టంగా తింటున్నామా, ఒక మహారాజు బిందు భోజనంలాగా ఊహించుకుని తింటే దాన్నే పొందుతాం. చిరాగ్గా ఈరోజు ఏం బాగాలేదని మనం కంప్లైంట్ చేస్తూ తింటే అవి నిజం చేసి దాన్నే మళ్ళీ తిరిగిస్తుంది. ప్రతిదీ రికార్డ్ చేస్తుంది. మనం ఏం చేస్తున్నాం, ఏం చూస్తున్నాం, ఏం కోరుకుంటున్నాం, ఏమి అట్రాక్ట్ చేస్తున్నాం, దాన్ని సీక్రెట్గా రికార్డ్ చేస్తుంది. తిరిగి దాన్ని మనకి ఎన్నో రెట్లు ఇస్తుంది. అది మంచి అయినా చెడైనా సరే. అంటే ఇంకా అనేక ప్రదేశాలకు, నగరాలకు, దేశాలకు కూడా ఈ ఎనర్జీ ఉంటుంది మన సబ్ కాన్షియస్ వ్యవస్థ ద్వారా. అంటే పంచభూతాలైనా సరే, భూమి, నింగి, గాలి, నీరు, నిప్పు వంటి వాటికి కూడా ఉంటుంది.
ఇలా ప్రతి సందర్భానికి, ప్రతి సంఘటనకు, ప్రతి పరిస్థితికి కూడా ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆఖరికి మీ పేరు కూడా ఉంటుంది. అయితే మీరే కోరికలతో ఉంటారో అదే మీ నిజమైన ఫ్రీక్వెన్సీ. మీరు ఎలాంటి కోరికలు కలిగి ఉంటే అదే మీ ఫ్రీక్వెన్సీలో ఉండే సందర్భాలు, ఆ వస్తువులు మీరు కోరుకున్నవి, మీరు కోరుకున్న ప్రతిదీ మీకు వస్తుంది. అది మంచైనా చెడైనా. కాబట్టి మనం ఏం ఎన్నుకోవాలి? నేను ఆకట్టుకున్న ప్రతిదాన్ని పొందుతాను కాబట్టి నాకేం కావాలి అన్నది మీరు క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి. మీరు ఆనందంగా ఉంటే, ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే, సంతోషంగా ఉన్న వ్యక్తులు అలాంటి పరిస్థితులు మీ దగ్గరికి ఎన్నో రెట్లు తీసుకొస్తుంది మన ఇన్నర్ చైల్డ్ యూనివర్స్ అనుగ్రహం ద్వారా. అంటే మీరు ఒకవేళ ఒత్తిడిలో ఉంటే మీకు ఎన్నో రెట్లు ఒత్తిడినే తీసుకొస్తుంది. దానికి అవన్నీ తెలీదు. మనం ఏం కమాండ్ ఇచ్చాము దాన్ని తీసుకురావటమే తెలుసు. మరింత ఒత్తిడిని పెంచే వ్యక్తులను, ఆ పరిస్థితులను మీరు ఎదుర్కొనేలా చేస్తుంది. మీరు అది ఊహించారు కదా. అందువల్ల మీరు ఎక్కడైనా సరే హడావిడిగా పరిగెత్తేటప్పుడు కూడా ఇలాంటి సందర్భాలను ఎదుర్కొంటారు. మీరు ఆఫీస్కి వెళ్ళినా, షాపింగ్కి వెళ్ళినా, ఒక బిజినెస్కి మీరు చేయటానికి వెళ్ళినా, ఎంప్లాయ్మెంట్ మీరు కంపెనీకి వెళ్ళినా టెన్షన్గా హడావిడిగా పరిగెత్తుకుంటూ వెళ్ళకూడదు. తద్వారా మరింత నెగిటివ్ని, మరింత మీకు ఇబ్బంది కలిగించే ఆ ట్రాఫిక్ను మరింత లేట్ అయ్యేలాగా చేస్తుంది అనమాట. అది అంటే మీరు అది ఆకర్షిస్తున్నారు అనుకుంటుంది, అదే రికార్డ్ చేస్తుంది. కాబట్టి మీరు వెళ్ళే ప్రతి చోటికి ఆలస్యంగా వెళతారు, ఇంకా లేట్ అయిపోతుంటుంది. అట్లా పరుగులు పెట్టడం అనేది వ్యతిరేకతని మీరు ఆకర్షిస్తున్నట్టుగా, త్వరగా చేరుకోలేనేమో అనే భయాన్ని మీరు వ్యక్తం చేస్తున్నట్టుగా. అలాగే ఇంటికి వచ్చేటప్పుడు కూడా అయిపోయింది, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది నాకు తెలుసు, నేను ముందే అన్నాను, సేమ్ దాన్ని ఆకర్షిస్తారు. శుభం పలకరా అంటే అని అంటుంటారు చూసారా. అలా మీకు ఇంకా కొంత ఆలస్యం అయిపోయి ఇంకా కొన్ని అవరోధాలు ఎదురయ్యి ఈ ఇన్నర్ చైల్డ్ ఏం చేస్తుంది, దాన్నే మీకు మూటగట్టి ఇస్తూ ఉంటుంది, దాన్నే రికార్డ్ చేస్తుంది. ప్రతిరోజు మీ పని ప్రారంభించే ముందు, మీరు ఆఫీస్కి వెళ్లే ముందు, ఆఫీస్ నుంచి తిరిగి వచ్చేటప్పుడు సూపర్గా ఉంటుంది, నేను చాలా ఈజీగా ఇంటికి వెళ్ళిపోతాను, ఈరోజు ఎంత బాగుంటుందో అని ఉదయమే చెప్పాలి. ఈరోజు నాకు అందరూ సహకరిస్తున్నారని చిరునవ్వుతో, ఎనర్జీ లెవెల్తో రావాలి. ఊరికే నోటి మాట కాకుండా మనం ఎనర్జీస్తో కూడుకుని ఉన్నాం. ఆ ఎనర్జీ విషయంలోకి వెళితేనే ఎనర్జీ రూపంలో మాత్రమే మన కోరికలు నెరవేరుతాయి. నార్మల్గా అంటే ఎనర్జీ లేకుండా, ఫీల్ లేకుండా, ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వకుండా మాట్లాడింది ఏది పనిచేయదు. కాబట్టి ప్రతిరోజు మీ పని ప్రారంభించేటప్పుడు, మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎంతో హాయిగా, ఎంత బాగుందో అని చెప్పాలి.
మీరు హాయిగా ఉండటానికి కొంత సమయాన్ని తీసుకోవాలి, ఒక ఐదు నిమిషాల పాటు. ఈరోజు నాకంటే ముందుగా ప్రాపంచిక శక్తులను అనంత విశ్వమేధస్సు ముందుగా అన్ని చోట్లకి పంపిస్తుంది. నేను వెళ్ళే ప్రతి చోటకి అందరూ నాకు సహకరిస్తారు. ఆ శక్తులన్నీ నాకు అనుకూలంగా ఉంటాయి. నేను తిరిగి ఇంటికి వచ్చేంత వరకు నాతోనే ఉంటాయి అంటూ మీరు ఉదయాన్నే బయటికి వెళ్ళేటప్పుడు HooponoPono ప్రేయర్ని మీరు బైక్ తీసినా కార్ తీసినా అక్కడికి చేరుకునేంత వరకు మనసులో I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకుంటూనే వెళ్ళాలి. అప్పుడు నెగిటివ్ ఆలోచనలకు ఆస్కారమే ఉండదు, భయానికి ఆస్కారమే ఉండదు. మీరు వెళ్ళిన పని అద్భుతంగా జరుగుతుంది, చాలా హ్యాపీగా ఇంటికి తీసుకొస్తారు. మీరు చెప్పిన మాటల్నే మీ ఇన్నర్ చైల్డ్ రికార్డ్ చేస్తుంది. కాబట్టి ఈ ప్రాపంచిక శక్తులన్నీ కూడా ముందుగా ఆ ప్లేస్కి వెళ్ళి మీకు రహదారి అంతా క్లీన్ చేయటమే కాకుండా మీరు అనుకున్న దాన్ని వెళ్ళి అక్కడ మీకు పనంతా పూర్తయి చాలా హ్యాపీగా తిరిగి వచ్చేలాగా, మళ్ళా తిరిగి మీరు వచ్చేటప్పుడు కూడా HooponoPono ప్రేయర్ని I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకుంటూ వచ్చినప్పుడు అన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు ఆ రోజంతా మంచి విషయాలే కనపడుతూ ఉంటాయి. ఒకసారి గనక మీరు వ్యతిరేకతను ప్రారంభిస్తే దాన్ని మార్చుకోవటానికి చాలా శ్రమ పడాల్సి వస్తుంది. ఎందుకంటే అది కొన్ని వందల రెట్లు వచ్చేస్తుంది ఈలోపు. ఒక్కసారి మీరు ఒక చెడుని ఆకర్షించే ప్రయత్నం చేస్తే, చిరాకు కానీ కంప్లైంట్ చేయటం కానీ స్టార్ట్ చేస్తే అది చాలా రెట్లు వచ్చేస్తుంది తిరిగి. అది రికార్డ్ చేస్తుంది అనమాట, అదే పంపిస్తుంది, తిరిగి ఎన్నో రెట్లు వచ్చేలా చేస్తుంది. అదే మంచిని మీరు వదిలిపెడితే ఎన్నో రెట్లు మంచి వస్తుంది. మీరే నిర్ణయించుకోవాలి. మీ కోరికలు మార్చుకోవటం ద్వారా మీ జీవితంలో ఏ విషయాన్నైనా సరే మీరు అనుకూలంగా, గొప్పగా, శుభం పలికేలాగా అన్ని సహకరిస్తాయని మార్చుకోవచ్చు. అసలు ముందు నుంచే ఈ కోరికలను మంచి మార్గంలో ఉంచుకోవటం అంతకంటే మేలు. ఎందుకంటే ఇన్నర్ చైల్డ్ వాటిని రికార్డ్ చేస్తుంది. జీవితం అద్భుతమైనది. మీ జీవితంలో ప్రతి దానికి thank you చెప్పాలి ఉదయం నుంచి రాత్రి దాకా. అప్పుడు అనేకము మీరు కలిగి ఉన్నట్లుగా కూడా thank you చెప్పాలి. విశ్వ నియమాల ప్రకారం దానం చేస్తూ ఉండాలి టెన్ పర్సెంట్. జీవితం అద్భుతమైంది కాబట్టి మరిన్ని రెట్లు మీ దగ్గరికి ఆ సంపద వచ్చేలా చేస్తుంది. మీరు ఏమని ఆలోచిస్తారో అదే విధంగా తయారవుతారు. అదేవిధంగా మీ జీవిత చక్రాన్ని సినిమా రూపంలో మీరు చూస్తారు. కాకపోతే మీరు ప్రతి దానికి thank you చెప్పడం ద్వారా ఎన్నో లాభాలుంటాయి. అంటే మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవుతుంది ఈజీగా. జీవితం పట్ల ఎప్పుడు స్పందిస్తూ ఉండాలి పాజిటివ్గా. మీలో ప్రతి కోరిక కూడా అద్భుతంగా ఆ ఊహలను రిలీజ్ చేస్తూ ఉండాలి. కొన్ని చదువుకుంటూ ఉండాలి. మీ జీవితంలో ఏం జరిగినా సరే మీ ఫ్రీక్వెన్సీ అనేది పాజిటివ్గా ఉండాలి. ఊరికే ప్రతిదానికి రియాక్ట్ అయిపోకూడదు. ఎందుకంటే మీ వల్ల జరగలేదు కదా అక్కడ, వారి వారి ఆలోచనల ప్రకారం వాళ్ళకి అలా జరిగింది కాబట్టి నా తప్పేమీ లేదు. నా కోరికల ప్రకారం నాకు నా ఇన్నర్ చైల్డ్ రికార్డ్ చేసి యూనివర్స్లోకి పంపించి నాకు అది ఇస్తుంది. వాళ్ళు ఏం కోరుకున్నారో వాళ్ళు కోరుకున్న ప్రకారం వాళ్ళకి అలా జరిగింది కాబట్టి నా ప్రమేయం ఏమీ లేదు అన్నట్టు మీరు అర్థం చేసుకోవాలి.
ఈ విషయంలో వాస్తవాలు ఎంత విస్మయజనకంగా ఉంటాయో, మీరు సృష్టికర్త ఈ గ్రహాన్ని విద్యుత్ శక్తితో విద్యుత్ శక్తి నమూనా తయారు చేసేదాకా అది ఒక మనిషి ఆలోచన రూపంలో వచ్చిందన్న సంగతి మీకు తెలియదు. థామస్ ఎడిసన్ విద్యుత్తుని కనిపెట్టిన వ్యక్తి. తన ఇన్నర్ చైల్డ్లో ఆకాశంలోకి చూస్తూ ప్రతి రాత్రి తన ఇన్నర్ చైల్డ్తో అదే పనిగా మాట్లాడేవాడు. అందువల్ల తను కనిపెట్టగలిగాడు. సరైన వే చూపించింది, ఏ వైరు ఏ వైరు కలిపితే అది వెలుగుతుందో. అంటే తన మాటలన్నీ రికార్డ్ చేసింది, తిరిగి ఆ వే చూపించింది. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా చాలా హ్యాపీగా చేయాలి, చిరునవ్వుతో పాజిటివ్గా చెప్పాలి. డ్రైవింగ్ కారు ముందు తీక ముందే thank you చెప్పాలి. అట్లా మీరు కృతజ్ఞులై ఉంటే ప్రతిరోజు కూడా మీ చుట్టూ ఉండే ప్రతి దానికి మీరు కృతజ్ఞతలు అయి ఉంటే ప్రతి చెట్టు, ప్రకృతి, ప్రతి పంచభూతాలు, ఈ సమస్తం ప్రపంచం అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రపంచం నుంచి మీరేం ఆశించారో ఆ మార్పే మీకు తిరిగి తీసుకొస్తుంది మన ఇన్నర్ చైల్డ్. అలాగే మీ రహస్య సంకేతం ఏంటంటే, ఒకవేళ మీరు ప్రేమ శక్తి అంటే మన సబ్ కాన్షియస్, మన ఇన్నర్ చైల్డ్ భౌతికంగా మీకేం కావాలో రుజువు చేయమని మీరు అడిగితే గనక, మీరు ప్రేమించే ఒక విషయాన్ని తీసుకుని దానిని మీ ప్రేమ శక్తికి, ఇన్నర్ చైల్డ్కి సంకేతంగా భావించాలి. అలాగే అది చూసినప్పుడల్లా, విన్నప్పుడల్లా మీరు ప్రేమ శక్తి ఉన్నట్టు అనిపించాలి. అంటే ఏదో ఒకటి ఎన్నుకోవాలి, ఎన్నుకుని దాన్నే మనం బలంగా నమ్మాలి. అట్లాగే మనం చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. నాలో ఒక గొప్ప శక్తి ఉంది, ఇన్నర్ చైల్డ్. దాన్నే సబ్ కాన్షియస్ మనసు అంటాం, ఆత్మ అంటాం, సోల్ అంటాం, తర్వాత మేధస్సు అంటాం, గొప్ప మేధస్సు అంటే ఇవన్నీ దారి పేర్లే. కాకపోతే మనం చేసే ప్రతిదీ రికార్డ్ చేస్తున్న విషయం మర్చిపోతూ ఉంటాం. ఆవేశంలో ఏదో ఒకటి మాట్లాడేస్తుంటాం నెగిటివ్గా, అది తిరిగి ఎన్నో రెట్లు వస్తుందన్న సంగతే మర్చిపోతాం. ఎందుకు? ఇన్నర్ చైల్డ్ వెంటనే రికార్డ్ చేసింది, దాన్ని వేల రెట్లు తిరిగి వచ్చేలాగా విశ్వంలోకి పంపిస్తుంది. ఇది మనం గమనించాలి. ఆ సమయంలో గమనించటం కుదరదు, మర్చిపోతూ ఉంటాం, మర్చిపోయి దాన్నే ఆకర్షిస్తాం. అందుకే మనం జ్ఞానం కలిగి ఉండాలి. లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా ఒకసారి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఈ యూనివర్స్ సబ్జెక్ట్ నేర్చుకున్నప్పుడు ఎక్కడెక్కడ పొరపాట్లు చేస్తున్నామో అవి చేయకుండా బలంగా గుర్తుపెట్టుకోవటానికి ఎప్పుడెప్పుడు ఏం చేయాలో, ఎలాంటి విజువలైజేషన్ చేయాలో, కోరికలను త్వరగా మేనిఫెస్ట్ చేసుకోవడానికి మన పద్ధతులు ఎన్ని మార్చుకోవాలో, ఎక్కడ తప్పులు చేస్తున్నామో వ్యక్తిగతంగా ఒక పర్సన్కి మాత్రమే విడిగా క్లాస్ చెప్తాం మనం. అందరిని కూర్చోబెట్టి హోటల్లో లేక అలాంటి క్లాసులు మనం చెప్పం. ఎందుకంటే ఒకరికి చెప్పేది వేరెవరు వినకూడదు, మీరు కోరుకునే కోరికలు కూడా ఎవరు వినకూడదు. అందువల్ల మీ సబ్ కాన్షియస్ మనసు మాత్రమే రికార్డ్ చేయాలి, వేరే మనిషి రికార్డ్ చేయకూడదు, అవి పబ్లిక్లోకి వెళ్ళకూడదు. అది మీరు విజయం సాధించిన తర్వాత ఆ విజయం చెప్పాలి, నేను ఇది సాధించానని దీని ద్వారా. అప్పటిదాకా ఒక సైంటిస్ట్ లాగా కొన్ని నెలల పాటు అది కనిపెట్టేదాకా బయటకు రారు, ప్రపంచాన్ని మర్చిపోతారు. అలా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి. పబ్లిక్లో అందరు ఎదురుగా అందరితో పాటు మొత్తం వినేస్తే మీ సమస్య తెలిసిపోతుంది, మీ కోరికలు తెలిసిపోతాయి. అందుకే మనం కేవలం one to one person classes conduct చేస్తాం.
మీ కోరికలు గురువుకి తప్ప మీరు ఆ కోరుకునే కోరికలు తప్పులున్నాయా సరిచేసి ఆ హో'ఓపోనోపోనో ప్రేయర్ తప్ప మీకున్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారంతో పాటు అన్ని విడిగా చెప్పడం జరుగుతుంది. నోట్ చేసుకుంటారు, రాసుకుంటారు. మీకు మాత్రమే చెప్పినప్పుడు వేరెవరు విననప్పుడు మీరు ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తున్నారో అన్ని కనిపె మొత్తం అంతా కూడా వాటన్నిటికీ సొల్యూషన్ ఇవ్వటం జరుగుతుంది. ఉదయం నుంచి రాత్రి దాకా ఎలా ఉండాలో టైం టేబుల్తో పాటుగా మీరు ఎలా ప్రవర్తించకూడదు, ఎలా మెడిటేషన్ చేయాలో, ఎలా మాట్లాడాలో కంప్లీట్గా ఆ తప్పులన్నీ కరెక్ట్ చేసి ఇచ్చినప్పుడు, ఆ వేలో హీలింగ్ చేసినప్పుడు, హో'ఓపోనోపోనో హీలింగ్, తద్వారా మీ నెగిటివ్ అంతా త్వరగా పోయి సరైన ట్రాక్లోకి మీరు వెళ్ళగలుగుతారు. ఆ సరైన ట్రాక్నే మీ ఇన్నర్ చైల్డ్ రికార్డ్ చేస్తుంది, యూనివర్స్లో పంపిస్తుంది. గురువు అనే వ్యక్తి ఇక్కడ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఈ సబ్జెక్ట్లో అత్యంత సంపన్నులు ఆ గురువుతో ఎప్పుడు కమ్యూనికేషన్లో ఉంటూ ఉంటారు. ఇది సబ్కాన్షియస్ మనసు రికార్డ్ చేస్తుంది నెగిటివ్ వైపు వెళ్లకుండా. ప్రతిరోజు మీరు అనేక ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వందలాది ప్రశ్నలు వచ్చేస్తూ ఉంటాయి. ఇవాళ నేను ఎలా ఉన్నాను, ఈ సందర్భంలో నేనేం చేయాలి, ఏది సరైన నిర్ణయం, ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి, నేను ఎలా ఎంపిక చేసుకుంటే మంచిది, ఈ మనిషితో నేను స్నేహం చేయటం మంచిదేనా, ఆ వ్యక్తి మంచి వ్యక్తేనా, నేను నేను ఎంత హాయిగా ఉండగలను, నా ఆలోచనలు ఎలా నేను చిత్రీకరించుకోగలను, ఊహించగలను, ఈరోజు నా ప్రేమ ఎవరికి పంచాలి, నేను ఏ విషయంలో కృతజ్ఞత చూపాలి, ఇలాంటి ప్రశ్నలు మీలో అనేకం వస్తూ ఉంటాయి. మీరు ఒక ప్రశ్న అడగటం అంటే ఒక ప్రశ్నను ఇవ్వడం అన్నమాట. అప్పుడు మీరు దానికి సమాధానం అందుకోవాలి మీ ఇన్నర్ చైల్డ్ ద్వారా. అదే తిరిగి మీకు అనేక రూపాల్లో ఎలా ఇస్తుంది మీ ప్రశ్నలకు సమాధానం. మీరు అంత గొప్పగా సాధన చేస్తూ మెడిటేషన్లో అద్భుతమైన విజువలైజేషన్లో మునిగిపోయి ఆ ఇన్నర్ చైల్డ్తో ఎలా మాట్లాడాలో మీరు నేర్చుకున్నప్పుడు గురువు ద్వారా ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్తుందన్నమాట. అది ఒక కళ రూపంలో కానీ, ఒక బుక్ రూపంలో కానీ, హఠాత్తుగా ఆ సమాధానం మీ మైండ్లో మెదలటం కానీ, మెరుపులేగా, ఇలా అనేక రూపాల్లో మీకు ఆ జవాబు ఇస్తుందన్నమాట. మీరు ఏదైనా ఎక్కడైనా మర్చిపోతే, మీ తాళం చెవి కానీ, కార్ కీస్ కానీ, బండి కీస్ కానీ ఏదైనా మర్చిపోయినా అది వెంటనే మీకు అది దొరికేలాగా సమాధానం ఇస్తుంది. అంటే అది నమ్మినప్పుడు అనేక మందికి ఇలాంటి సందేశాల్లో సమాధానాలు దొరికాయి. అంటే మనం అడుగుతాం, అంత అద్భుతంగా ధ్యానంలో కూర్చుని అడిగినప్పుడు నగలు పోగొట్టుకున్న వాళ్ళకి దొరికాయి, డాక్యుమెంట్స్ వాళ్ళ తండ్రి డాక్యుమెంట్స్ వీలునామాలు కనపడిపోతే దొరికాయి బ్యాంకులో. అలా ఒకటి కాదు అనేకం. ఇది అద్భుతమైన శక్తి అనమాట. ఇన్నర్ చైల్డ్ ప్రతిదీ రికార్డ్ చేస్తుంది. అది మర్చిపోవటం అంటూ ఉండదు. ప్రతి రాత్రి మనం నిద్రపోతాం, కానీ అది నిద్రపోదు. మన గుండె కొట్టుకోవటం, ఊపిరితిత్తులు, రక్త ప్రసరణ అన్ని జరిగేలా చూసుకుంటుంది అనమాట. మనం కోరుకున్న కోరికలు విషయంలోకి వెళ్ళేలా చూసుకుంటుంది, అలా రికార్డ్ చేస్తుంది. మీరు విశ్వాసంతో ఉండాలి. మీరు అనుకున్న ప్రతిదీ జరగాలని ప్రత్యేకంగా నేను విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. Thank you so much.